హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వీడియోని చూసే ముందు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్ల కోసం ఈరోజు వచ్చిన అప్డేట్ అండి. వాలంటీర్లు ఉండవచ్చు, లేకపోవచ్చు. volunteer యొక్క వ్యవస్థను ఈ సామాజిక పెన్షన్లకు ఉపయోగించడం లేదు. volunteers అంటేనే గుర్తొచ్చేది పెన్షన్లండి. volunteers లేకుండా పెన్షన్లు ఇవ్వచ్చు అని ప్రజలకు అర్థమయ్యేటట్టు చేయడానికి వాలంటీర్లను తప్పించారు అని కొందరు అభిప్రాయపడుతున్నారు. రోజుకో రకమైన కమెంట్స్ని అయితే volunteer వ్యవస్థపై చేస్తున్నారండి. volunteer వ్యవస్థని ఉంచుతున్నారా లేదా తీసివేస్తున్నారా అనే దానిపైన మాత్రం ఎలాంటి స్పష్టత అయితే ప్రభుత్వం ఇప్పటికీ చేయట్లేదండి. ప్రభుత్వ అధికారుల్ని ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది అని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్పారు. ఏది ఏమైనప్పటికీ volunteer వ్యవస్థ ఇక ఉండదు అనే అభిప్రాయం అయితే బలపడుతుందండి. ఒకవేళ ఆ వ్యవస్థ కంటిన్యూ చేసినప్పటికీ ప్రజలకు అనుసంధానంగా అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేసే సూచన అయితే కనిపించడం లేదు. వీడియోనైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్ల యొక్క అప్డేట్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.